Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం అనేక రకాల సర్వీసులను, స్కీమ్స్ను తీసుకొస్తుంది. తాజాగా ఇలాంటి వాటిల్లో పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలకు ఒక అదిరిపోయే స్కీమ్ను తీసుకొచ్చింది. కేవలం ఏడాదికి వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షల కవరేజ్ అయితే ఇవ్వబోతుంది. ఏంటి స్కీమ్, ఈ స్కీమ్లో ఎలా చేరాలి, స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి, మీకు sbi బ్యాంక్లో అకౌంట్ ఉన్నా, మీరు ప్రభుత్వ పథకాలు తీసుకుంటున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. మానసికంగానే కాకుండా ఆర్థికంగా కూడా కుటుంబం చితికిపోతుంది. దీనికోసమే అనేక మంది ఇన్సూరెన్స్ తీసుకుంటారు. మరికొంతమంది డబ్బులు లేవనో ఇతర కారణాలతో ఇన్సూరెన్స్ను వాయిదా వేస్తుంటారు. కొన్ని ప్రమాదంలో కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. మానసికంగానే కాదు, ఆర్థికంగా కూడా ఆ కుటుంబం చితికిపోతుంది. ఇలాంటి పరిస్థితి కుటుంబానికి రాకూడదనే చాలా మంది ఇన్సూరెన్స్ తీసుకుంటుంటారు. కొందరు వీటిని కట్టేందుకు డబ్బులు లేవనో ఇతరితర కారణాలతో నిర్లక్ష్యం చేస్తుంటారు. అలాంటి వారి కోసం SBI తక్కువ ఖర్చుతో అద్భుతమైన పాలసీని లాంచ్ చేసింది. ఈ పాలసీ పేరే S B I General Group Personal Accident Insurance Policy. ఈ పాలసీ మనకు పద్దెనిమిది నుండి అరవై ఐదేళ్ల వయసు గల వారు ఎవరైనా సరే పాలసీ తీసుకోవచ్చు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులో ఏడాదికి వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షల కవరేజ్ అయితే వస్తుంది. నిజంగానే ఈ ఇరవై లక్షల కవరేజ్ మనకి ప్రమాదవశాత్తు ఆ వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబానికి నేరుగా sbi bank అధికారులే వచ్చి ఆ డబ్బులు ఇచ్చి వెళ్తారు. నిజానికి ఈ తరహా పాలసీలు SBIలో చాలానే ఉన్నాయి. వంద రూపాయల నుంచి ఇలాంటి పాలసీలు అయితే ప్రారంభమవుతాయి. ఇక వంద రూపాయలు కడితే రెండు లక్షల కవరేజీ, రెండు వందలు కడితే నాలుగు లక్షల కవరేజీ, ఐదు వందలు కడితే పది లక్షల కవరేజీ, ఇక వెయ్యి రూపాయలు కడితే ఏడాదికి ఇరవై లక్షల కవరేజ్ అయితే ఇస్తుంది. కేవలం పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్ కిందకి మాత్రమే వస్తుంది. అంటే ప్రమాదవశాత్తు పాలసీదారు మరణిస్తే ఈ కవరేజ్ అయితే ఇరవై లక్షల రూపాయలు మనకి ఆ వ్యక్తి నామినీకి అందజేస్తారు. ఇక పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయసు గల వారు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖచ్చితంగా అకౌంట్ అయితే ఉండాలి. ఏడాదికి వెయ్యి రూపాయలు చెల్లించాలి. ఆటోపే ఆప్షన్ కూడా మీరు ఈ పాలసీకి ఎనేబుల్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశ దిగ్గజ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన లేటెస్ట్ ప్లాన్. మీరు కూడా ఈ ప్లాన్కి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీ దగ్గరలోని SBI బ్రాంచ్కి వెళ్ళి సంప్రదించవచ్చు. మీరు కూడా ఇలాంటి ప్లాన్ ఏమైనా తీసుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఏ కంపెనీ ప్లాన్ తీసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.